ఆర్గనైజర్స్, మైత్రి సభ్యులు, పీస్ కమిటీ అందరితో కలిసి మీటింగ్ పెట్టాలని మా respected D C P L B Nagar zone Shri Praveen Kumar I P S sir ఆదేశానుసారం ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అందరితో. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాంతియుతంగా పొజిషన్ మన ఎవ్రీ ఇయర్ శాంతియుతంగానే అవుతుంది, అయినా కూడా మరలా కూడా ఒకసారి రిట్రీట్ ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ డోంట్స్ ఏంటి, ఇందులో మనం తగు జాగ్రత్తలు ఏం తీసుకోవాలని ఒక్కసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేయడానికి గాను ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎల్బీనగర్ జోన్ మొత్తం ఇన్స్పెక్టర్లు, స్టాఫ్ అందరు రావడం జరిగింది. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరు ఉదయం eight o'clock procession main procession start అవుతుందని చెప్పినారు. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు లేట్ అయినా కూడా మన మధ్యాహ్న సమయానికి మెయిన్ ప్రొసెషన్ హైదరాబాద్ సిటీ లిమిట్స్కి వెళ్తుంది. ఈ వెళ్ళే క్రమంలో కొంత ఏరియా మన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ సిటీకి ఎంటర్ అవుతుంది. సిటీ నుంచి మళ్ళీ సంకేశ్వర బజార్ దగ్గర మనకి అగైన్ మళ్ళీ పొజిషన్ కలిసి మన లిమిట్స్లో కొత్తపేట నుంచి అగైన్ దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ దగ్గర మనం సిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అప్పటిదాకా మనం ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే పీస్ఫుల్గా వెళ్తుంది. అగైన్ మళ్ళీ ఈవినింగ్ మనకు అన్ని ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సుమారు నలభై ఆరు పొజిషన్లు ఉన్నాయి. వీటన్నిటికి కూడా మళ్ళీ అదే బందోబస్తు, సేమ్ స్టాఫ్ వచ్చి మళ్ళీ బందోబస్తు చేసుకుంటారు. అది ఎక్కువ మంది వాలంటీర్లు పెట్టడం వల్ల అది ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. దానివల్ల మనం పొజిషన్ కొంచెం ఆపి కట్ చేసి వాళ్ళని పంపించి మళ్ళీ పంపిస్తాం. ఇది వెనకున్న వాళ్ళకి తెలియక పోలీసు ఏదో ఆపేసినారు, లేకపోతే మమ్మల్ని ఫాస్ట్గా పంపించమన్నారని మనం మీటింగ్లో చెప్పారు. చాలా ముందుకు నెట్టేస్తూ ఉంటారని. మిమ్మల్ని ఎవరు నెట్టరు, ఉద్దేశం అక్కడ వేరే ఉంటుంది, అది మీరు తెలుసుకోరు. అది ఒక ముఖ్యమైన ఉద్దేశం అంటే ఏంటి ఏం జరుగుతుంది అనేది ముఖ్యం తెలుసుకోండి. అలానే సోషల్ మీడియాలో ఎన్నో వదంతులు వస్తూ ఉంటాయి, అది ఏది నమ్మొద్దు. అక్కడ ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళతో అడిగి తెలుసుకుని మాత్రమే యాక్ట్ చేయాలి. తొందరపడి ఎటువంటి డెసిషన్ తీసుకోవద్దు. మీకు తగినంత ఫోర్స్ పోలీసు సపోర్ట్ ఉంటుంది. ఎక్కడ అవసరమైతే అక్కడ కూడా పోలీస్ వేయడానికి ఈ మీట్ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ పొజిషన్లో ఈ మెయిన్ మీ కార్యకర్తల తరఫున ప్రతి పొజిషన్ లాస్ట్ రిట్రీట్ అయ్యేదాకా, కంప్లీట్ గా ఎండింగ్ అయ్యేదాకా అంత బందోబస్తు ఉంటుంది. మధ్యలో పొజిషన్ వెళ్ళిపోయింది, బందోబస్తు అయిపోతుంది అనేది ఏమి ఉండదు. లాస్ట్ మినిట్ వరకు ఈ బందోబస్తు ఉంటుంది. ఇది శాంతియుతంగా ఈ ర్యాలీ, హనుమాన్ విజయోత్సవ ర్యాలీ జరగడానికి మీరందరూ మీ కృషితో దాన్ని విజయవంతంగా ఆ పొజిషన్ ర్యాలీ ముగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ముందుగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఈ హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ర్యాలీ ఆర్గనైజర్స్కి, అదేవిధంగా మైత్రి కమిటీ సభ్యులకు, వివిధ డిపార్ట్మెంట్స్ విభాగాలకు సంబంధించిన వారికి, మా ఇన్స్పెక్టర్స్కు, అడిషనల్ డీసీపీస్కు, పాత్రికేయ మిత్రులందరికీ నా తరపున స్వాగతం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతికి సంబంధించినటువంటి ఈ ర్యాలీని శాంతియుతంగా నిర్వహిస్తారని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. గత సంవత్సరం కూడా మనము ఈ ర్యాలీని చాలా శాంతియుతంగా మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం ఈ ర్యాలీకి సంబంధించినటువంటి రూట్స్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలు లేదా కొత్తగా ఎలాంటి సమస్యలు ఉద్భవించొద్దు అన్న కారణంతో ప్రతి సంవత్సరం మనము ఈ మీటింగ్ను అందరం కలిసి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మొన్న మనము శ్రీరామనవమి సందర్భంగా ఒక చిన్న చిన్న ర్యాలీస్ అన్ని కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. చాలా ప్రశాంతంగా అందరూ మీరందరి సహాయ సహకారాలతోటి చాలా ప్రశాంతంగా ర్యాలీ కూడా ముగట ముగటం జరిగింది. ఇదే రీతిలో రేపు రాబోయేటువంటి హనుమాన్ జయంతికి సంబంధించి ఈ ర్యాలీస్ కూడా ప్రశాంతంగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీస్లో మనకు అతి ముఖ్యమైనది కర్మన్ ఘాట్ నుండి ప్రారంభించేటువంటి ర్యాలీ. ఇది హైదరాబాద్కు సంబంధించిన మెయిన్ ప్రొసెషన్కు మనకు తగు సమయంలో మనం అందించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఉదయమే పూజలన్నీ కంప్లీట్ చేసుకొని చాలా త్వరగా మీరు ఎయిట్ థర్టీ అన్నారు, ఎయిట్ థర్టీకి ప్రారంభిస్తే చాలా మంచిది. కనీసం కొద్దిగా లేట్ అయినా తొమ్మిది గంటల వరకే మీరు ర్యాలీని ప్రారంభించడం ద్వారా మనము సిటీలో వాళ్ళకు కూడా మనం ఒక ఫెసిలిటేట్ చేయగలుగుతాం. అక్కడ జరుపుకునే ర్యాలీ వాళ్ళందరూ ఈ కర్మాన్ ఘాట్కి సంబంధించిన ర్యాలీ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేయకుండా, అక్కడ భక్తులందరూ వీళ్ళ వల్ల లేట్ అయిందని అనుకోకుండా మన దగ్గర నుండి కూడా త్వరగా స్టార్ట్ అయితే త్వరగా ముగుస్తుంది. ఇప్పుడు గత సంవత్సరం కూడా చూసినాం, వన్స్ ర్యాలీ స్టార్ట్ అయితే ఎక్కడ ఆగటం లేదు, కానీ ర్యాలీ స్టార్ట్ అయ్యే దగ్గర కొద్దిగా లేట్ అవుతా ఉంది. ర్యాలీ స్టార్ట్ అయితే చాలా స్పీడ్గా వెళ్ళిపోతా ఉన్నారు, ఎక్కడ కూడా అబ్జెక్ట్ ఎక్కడ ఆగటం కానీ ఇబ్బందులు కానీ ఏమీ దొరక కాలేదు. కానీ స్టార్ట్ అయ్యే సమయమే కొంత మనకు లేట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ కర్మాన్ ఘాట్కి సంబంధించిన ర్యాలీ రివాళ్ళందరికీ మా తరఫున రిక్వెస్ట్ ఏమంటే, ఎర్లీగా పూజలు స్టార్ట్ చేసేసి ఎర్లీగా మనం స్టార్ట్ చేయడం ద్వారా త్వరగా ర్యాలీని మనము సిటీ లోపలికి మనం ఎంటర్ చేయగలుగుతాం. కాబట్టి ఆర్గనైజర్స్కు మా తరపున మరొకసారి ఎట్టి పరిస్థితుల్లో సమయానికి అనుకున్న సమయానికి ర్యాలీని ప్రారంభించవలసిందిగా కోరటం జరుగుతుంది.
జామ్కు వాళ్ళు కూడా ఎక్కడ కూడా కారణం కాలేదు. సై ఒక సైడ్కే క్రమశిక్షణతో పద్ధతి ప్రకారం వెళ్ళడం జరిగింది. రెండు లేన్స్ పబ్లిక్ నార్మల్ ట్రాఫిక్ కూడా వదిలేయడం జరిగింది. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మీరందరూ కూడా ట్రాఫిక్ వాళ్ళకు మాకు సహకరించి రోడ్డుకు ఎక్కడ అబ్స్ట్రక్షన్స్ లేకుండా మరింత పబ్లిక్ యొక్క, ఎందుకంటే చాలా మంది ఎయిర్పోర్ట్కు పోయే ప్రయాణికులు ఉంటారు, హాస్పిటల్స్ పోయే ప్రయాణికులు ఉంటారు, కొంత ఎమర్జెన్సీ రీత్యా పోయే ప్రయాణికులు ఉంటారు. వారందరికీ మనం ఫెసిలిటేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సాధారణ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా గత సంవత్సరం మాదిరిగానే ఒక.